ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ రాధాకృష్ణ Ramayanam అరణ్యాకాండం రెండవ భాగం. మొదటి భాగంలో సీతారామ లక్ష్మణులు అరణ్యానికి చేరుకొనుట, అక్కడ విరాధ వధ జరిగింది. ఈ రెండవ భాగంలో సాధనాపరంగా విరాధ వధ ఏంటో తెలుసుకుంటాం. శ్రీ రాధాకృష్ణ Ramayanam ముముక్షువుల సాధనకు కరదీపికగా ఉపయోగపడగల గ్రంథరాజం. ఇక కథలోకి వెళ్దాం. Ramayanam లో దాగిన రహస్యాలు కోకొల్లలు. అందులో విరాధ వధ ఒకటి. సాధనాపరంగా ఆలోచించిన సాధకుడు కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలను అదుపులోనికి తెచ్చుకున్నాడు. గుణభావాలను కాలాన్ని చక్కగా అర్థం చేసుకున్నాడు. హఠయోగమును గురించి అవగాహన చేసుకున్నాడు. జ్ఞానయోగమును కూడా అర్థం చేసుకున్నాడు. హఠయోగం కన్నా జ్ఞానయోగం మంచిదని, శాశ్వతమని తెలుసుకున్నాడు. దానినే ఎన్నుకున్నాడు. అదే భరద్వాజ ఆశ్రమమును దాటి చిత్రకూటంలో నివసించటం. అక్కడికి కూడా భరతాదులు రావటం భౌతిక వాసనల రూపమే భరతాదులు. భౌతిక వాసనల ప్రభావం వెంటపడటమే. భౌతిక వాసనలకు కారణం మమకారం, ప్రలోభం. గుణముల ప్రభావమే ఇది. ఇంద్రియాలను జయించినంత మాత్రాన నిశ్చలత్వం కలుగదు. అంతర్గతంగా మనస్సును కదిలించే భావాలు గుణానికి సంబంధించినవి. ఈర్ష్య, ద్వేషం, అనురాగం, మమకారం మొదలగునవి గుణభావాలు. ఇవి సాధకుని వెంబడిస్తూనే ఉంటాయి.
వాటిని మరింత చక్కగా అవగాహనకు తెచ్చుకోవాలి. అప్పుడే సర్వ సమత్వ భావన గ్రహింపునకు వస్తుంది. దానినే వాల్మీకి మహర్షి అత్రి మహాముని అనసూయలుగా ఆవిష్కరించారు. మూడు కానిది అత్రి. గుణములు మూడు, కాలాలు మూడు, స్థాయిలు మూడు. దీని సంకేతమే త్రికములు. గుణభావాలను చక్కగా గమనిస్తూ వాటి స్పందనలను విస్మరించవలెను. అప్పుడే మనస్సు చంచలమునకు దూరమవుతుంది, దృఢత్వాన్ని పొందుతుంది. ఇట్టి నిశ్చల స్థితినే అత్రి మహామునిగా రూపొందించాడు వాల్మీకి. గుణభావాలను అదుపులోనికి తెచ్చుకున్న దానికి ఫలితం అసూయ లేకుండుట, సర్వులను సమభావనతో చూడడం. గీతాచార్యుడు సెలవిచ్చిన నీలో ఇతరులను, ఇతరులలో నిన్ను చూచుకోవటం అనున్నది అప్పుడే జరుగుతుంది. దాని రూపమే అనసూయమ్మ. రాముడు అత్రి అనసూయలను దర్శించుకోవటంలోని మర్మమిదే. అప్పుడే అరణ్యంలో నిర్భయంగా సంచరించేదానికి అర్హత కలుగుతుంది. అదే అత్రి సాధన. ఇక తనను తాను గమనించుటే యోగం. నిరంతరం ఈ గమనింపు సాగించుటే సాధన. సర్వం ఖల్విదం బ్రహ్మ అనే భావనా దృఢత్వమును అర్థం చేసుకుంటాడు సాధకుడు. కొంత అనుభవానికి కూడా వస్తుంది. కానీ మాయ అప్పుడప్పుడు దాగుడుమూతలాడుతుంది. రాజస తామస గుణాల కన్నా గొప్ప ఆటంకం సాత్విక గుణమే. దానినే అరణ్య ప్రవేశానికి ముందు రాముడు మునివాటికలో ప్రవేశించటం. అక్కడ వినపడే వేదాంత చర్చలు, పారాయణాలు, యజ్ఞయాగాదులు, సాత్విక ప్రవర్తులు పరమాత్మ వివరణను తెలుపుతాయి. కానీ పరమాత్మానుభవాన్ని ఇవ్వవు. చర్చలు సాగే కొద్దీ చర్చలలో నువ్వా నేనా అనే పోటీ పెరుగుతుంది. పోటీ అన్నది రాజసం. కావున సాత్వికం అన్నది ఒక భ్రమగా నిలిచిపోతుంది. ఆ భ్రమనే మాయ అంటారు. నిశ్చయ జ్ఞానమే పరమాత్మ జ్ఞానం. దాని అనుభవము అనుభవించిననే కానీ తెలియదు. అనుభవానికి ఆచరణ ముఖ్యం కదా. అదే రాముడు మునివాటికను దాటి అరణ్యంలోనికి ప్రవేశించటం. ఉద్ధరేదాత్మానాత్మానం నాత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యత్మనో బంధురాత్మైవ రిపురాత్మనః అంటోంది గీత.
ఆత్మ తనను తాను ఉద్ధరించుకోవలసిందే. ఇక సులభంగా చెప్పాలనుకుంటే తనకు తాను బాగుపరుచుకోవటమే. ఆత్మకు శత్రువు ఆత్మయే. తనను తాను తెలుసుకునే మార్గంలో అభివృద్ధి సాధించినప్పుడు అది మిత్రుడుగా మారుతుంది. అలా కాకుండా మమకార అహంకార ప్రలోభాలకు లోబడినప్పుడు శత్రువుగా మారుతుంది. నాకన్నా జ్ఞానవంతుడు తాపసీ లేడన్న భావనే మాయా. అదే సాత్విక మాయ. దాని రూపాలే వేదాంత చర్చలు, వేద పారాయణాలు. వేదాంత చర్చల ఫలితం పోటీతత్వం పెరగటం. పోటీతత్వమే కోపానికి పగకు కారణం. ఆ సమయంలో సాధకుడు తనకు తెలియకుండానే రాజస తామస గుణాలకు లోనవుతాడు. అరణ్యంలోకి ప్రవేశించిన రామునికి కనపడిన మొదటి రాక్షసుడు విరాధుడు. అహంకారానికి ప్రతిరూపం. అహంకార ప్రవృత్తి అహంభావం. అహంకారానికి మూలం జయకాంక్ష. కంటికి కనపడని శత్రువు సాత్వికాహంకారం. సాత్విక భావోద్వేగాల ప్రతిరూపమే వ్యామోహం. వ్యామోహం ఉన్నత స్థాయే అహంకారం. ఆంతర్యంలో ఇవి చెడుపును చేస్తాయి. ఎదురుగా ఉండే దొంగ కంటే మరుగునగల దొంగ చాలా భయంకరుడు. అహంకారాన్ని నాశనం చేస్తే కానీ ప్రశాంత స్థాయి కలగదు. అదే విరాధుని చంపి గోతిలో మూసివేయటంలో రహస్యం. విరాధుని మాట మేరకు శరభంగుని ఆశ్రమానికి సమీపించారు రాఘవులు. సూర్యకాంతి సమానమైన రథం భూమికి అంటకుండా ఎత్తులో నిలబడి ఉంది. రథం నిలబడిన కుటీరం శరభంగునిది. ఆ రథంలో ఒక దివ్య పురుషుడు మరింత వెలిగిపోతూ ఉన్నాడు. అతని చుట్టూ అతనితో సమానమైన దివ్య పురుషులు సేవకులుగా ఉన్నారు. ఈ దృశ్యం అద్భుతం. రామయ్య కంటపడింది. శరభంగునితో మాట్లాడుతున్న దివ్య పురుషుని దేవేంద్రుడిగా గుర్తుపట్టాడు రాముడు. సీతను లక్ష్మణుని రక్షణలో ఉంచి తాను శరభంగుని సమీపించాడు. రాముని రాకను దేవేంద్రుడు చూచాడు. ముని వద్ద సెలవు తీసుకుని తన లోకానికి వెళ్ళిపోయాడు. దేవేంద్రుడు అటు వెళ్ళాడు. ఇటు రాఘవుడు శరభంగుని సమీపించి నమస్కరించాడు. రాఘవుని మనస్సులోని ఆలోచనను గ్రహించాడు ముని. ఇంతకు మునుపు వచ్చినవాడు దేవేంద్రుడు. నన్ను బ్రహ్మలోకానికి తీసుకుని పోవటానికి వచ్చాడు. రాముని అదే నిన్ను చూచిగాని నేను రానన్నాను. దేవేంద్రుడు వెళ్ళిపోయాడు. పురుషోత్తముడగు నిన్ను చూశాను, ధన్యుడనయ్యాను. తపస్సుచే పుణ్యలోకాలను సంపాదించాను. వాటిని నీకు అర్పించదలచాను అన్నాడు శరభంగ మహాముని. సూర్యవంశ రాజులకు ఇచ్చుటే తెలియను కానీ పుచ్చుకొనుట తెలియదు. ముని ఇస్తానన్న పుణ్యలోకాలను తానే సంపాదించుకుంటానన్నాడు దశరథ రాముడు.
వనవాస కాలంలో నివసించుటకు అనుకూలముగు ప్రదేశాన్ని సూచించమన్నాడు. రాముని ధీరతను మెచ్చుకున్నాడు శరభంగుడు. ఈ ఆశ్రమానికి కొంత దూరంలో మందాకినీ నది ఉంది. దానికి ఆవలి తీరంలో సుతీక్ష్ణముని ఉన్నాడు. నియమవంతుడు, ధార్మికుడతడు. మీకు వనవాసానికి తగిన చోటు చూపించగలడు అని అన్నాడు మహాముని. ధ్యాయం స్థిరం రామమశేష హృత్సం దూర్వాదళశ్యామలమంబుతాక్షం చిరాంబరం స్నిగ్ధ జటాకలాపం సీతాసహాయం సహలక్ష్మణం తం. సర్వప్రాణులకు ప్రాణం నీవు, సర్వాంతర్యామివి, శ్యామల దేవుడవు, కమల నేత్రుడవు, నారచీరలు ధరించిన ముని వేషధారివి, పరమాత్ముడవు, సీతారామ లక్ష్మణుల సేవ అందుకునేవాడివి, నీకిదే నమస్కారం అంటూ సెలవు తీసుకున్నాడు శరభంగుడు. రాముడు చూస్తూ ఉండగానే అగ్నిలో ప్రవేశించాడు శరభంగుడు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. JaiShriRam, జై Hanuman.